Hello my dear aspirants, so ఏదైతే మనం అనుకున్నాం కదా స్టడీ టిప్స్ అని చెప్పి, స్టడీ టిప్స్ సిరీస్లో this is the first video. It is all about goals. So ఇక్కడ మీరు గోల్స్ అనగానే మాకు చాలా గోల్స్ ఉన్నాయి, గోల్స్ గురించి మేము ఎన్నో వీడియోస్ చూసాం, గోల్స్ గురించి మాకు తెలుసు, మా గోల్ ఏంటో మాకు తెలుసు, కానీ దాన్ని అచీవ్ అవ్వడమే మేము కోల్పోతున్నాం, అక్కడే ఫెయిల్ అవుతున్నాం అని చెప్పి మీరు అనొచ్చు. బట్ ఇక్కడ మీకు ఒక క్లారిటీ ఇస్తాను. ఈ టాస్క్ మీరు ఇప్పుడే చూడాలి. ఏదైతే వీడియో చూస్తున్నారో వీడియోని పాజ్ చేసి ఈ టాస్క్ ఒక్కసారి చేసి చూడండి. ఇక్కడ ఒక వాటర్ జార్ మీరు తీసుకోండి. ఒక జార్లో కొన్ని వాటర్ పోసేసి ఫిల్ చేయండి. మీరు ఇప్పుడు ఏం చేయాలి, కొంచెం మడ్ తెచ్చి ఆ వాటర్లో వేయండి. ఏమవుతుంది, వాటర్ మడ్ మొత్తం కలిసిపోయి మీకు ఒక క్లారిటీగా జార్ కనిపిస్తుందా, వాటర్ కనిపిస్తాయా? లేదు, మొత్తం ఆ మడ్డే కనిపిస్తుంది, చెత్త చెత్తగా ఉంటుంది, రైట్? కానీ ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే అదే జార్ని ఒక 1 అవర్ 2 అవర్స్ పక్కన పెట్టేసేయండి. అలానే ఉంచి ఒక 1-2 అవర్స్ తర్వాత చూడండి. అప్పుడు ఏమవుతుంది, ఆ మడ్డంతా కిందకు వచ్చి మీరు ఆ వాటర్ని క్లియర్గా చూడగలుగుతారు. ఆ క్లియర్గా వాటర్ ఏదైతే కనిపిస్తుందో అది మీకు క్లారిటీ వచ్చినప్పుడు, అంత క్లారిటీ మీ ఎగ్జామ్ ప్రిపరేషన్లో కూడా ఉన్నప్పుడు మీరు మీ గోల్ని అచీవ్ అవ్వగలుగుతారు. ఇప్పుడు మీరు ఎందుకు ఆ గోల్ని అచీవ్ అవ్వలేకపోతున్నారు, నాకు గోల్ అయితే ఉంది కానీ నేను అచీవ్ అవ్వలేకపోతున్నాను అంటే మీకు క్లారిటీ లేదు what is your goal అని చెప్పి and how to achieve it అని చెప్పి. ఎందుకంటే మీ మైండ్లో చాలా రన్ అవుతూ ఉంటాయి. సిలబస్ ఎంత ఉంది, టెస్ట్ సిరీస్ ఇన్ని రాయాలి, ఎగ్జామ్ ప్రిపరేషన్ ఇంత టైం ఇవ్వాలి, ఫ్యామిలీ, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ కూడా మైండ్లో తిరుగుతూ ఉంటాయి. అవన్నీ క్లమ్జీగా ఉన్నన్ని రోజులు మీరు ప్రిపరేషన్ బెస్ట్గా చేయలేరు. ఎప్పుడైతే మీరు ఆ జార్కి ఏదైతే 2 అవర్స్ టైం పక్కన పెట్టారో మీ గోల్ని సెట్ చేసుకోవడానికి కూడా టైం ఇస్తే అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది. మరి ఆ గోల్ సెట్టింగ్ ఎలా చేసుకోవాలి అని చెప్పి ఈ వీడియోలో చూద్దాం. So goal setting in studies. So ఈ వీడియోలో మనం నేర్చుకుంటున్నాం ఏదైతే గోల్స్ మీకు ఆల్రెడీ ఉన్నాయో, ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్కి అయితే మీరు ప్రిపేర్ అవుతున్నారు, ఆ ఎగ్జామ్ క్రాక్ చేయడమే మీ గోల్. మరి ఆ గోల్ని అచీవ్ అవ్వడానికి స్టడీస్ గోల్ ఎలా ఉండాలి అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుతున్నాం. సో అది వచ్చేసి మనం స్మార్ట్గా ఉండాలి. సో ఎగ్జామ్ ప్రిపరేషన్ గోల్ కూడా చాలా స్మార్ట్గా ఉండాలి. ఎందుకు ఎంతోమంది ఎగ్జామ్ రాస్తున్నారు కానీ కొంతమంది మాత్రమే టాపర్స్ అవుతున్నారు. వాళ్ళకి మీకు డిఫరెన్స్ ఏంటి? That clarity, that goal setting. So స్మార్ట్గా ఎలా గోల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి? ఇక్కడ మనం చూసుకుంటే S for specific, M for measurable, A for achievable, R for relevant and T for time bounded. మరి ఈ స్ట్రాటజీని ప్రిపరేషన్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి మనం చూద్దాం. ఎస్ ఫర్ స్పెసిఫిక్ అంటే చూడండి, ఏదైతే మీ గోల్ ఉందో మీ అందరికీ ఒక క్లారిటీ ఉంది. ఈరోజు నేను చదవాలి, ఎగ్జామ్ క్రాక్ చేయాలంటే నేను బుక్ ఓపెన్ చేసి ప్రిపేర్ అవ్వాలి.
ఏం సిలబస్ ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని టెస్ట్ పేపర్స్ రాయాలి, ఆ క్లారిటీ మాత్రం లేదు. స్పెసిఫిక్గా మీరు ఏం ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు అన్నది క్లారిటీ వచ్చినప్పుడే మీరు అది ప్రాపర్గా ప్రిపేర్ అవ్వగలుగుతారు. సో స్పెసిఫిక్గా ఉండాలి చాలా. సో ఇక్కడ మనం చూసుకుంటే స్టడీ ప్రిపరేషన్లో స్పెసిఫిక్ గోల్స్ ఏంటి? మెయిన్ గోల్ వచ్చేసి టోటల్ సిలబస్ ఎంత, టోటల్ లెఫ్ట్ డేస్ ఎన్ని. అంటే ఇప్పుడు మీ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి టోటల్ సిలబస్ ఎంత ఉంది అండ్ మీ చేతిలో ఎన్ని డేస్ ఉన్నాయి ప్రిపేర్ అవ్వడానికి, ఇది మెయిన్ గోల్ అనమాట. ఈ గోల్ని ఏదైతే మీరు ఫిక్స్ చేసుకొని పెట్టుకుంటారు, అంటే అక్కడ నోట్ చేసుకుంటారు సిలబస్ ఇంత ఉంది, ఇన్ని డేస్ నా చేతిలో ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఏం చేయాలి, ఇంకా స్పెసిఫిక్గా monthly goal, weekly goal, daily గోల్గా divide చేసుకోవాలి. అంటే మీ సిలబస్ మొత్తాన్ని కూడా మంత్కి ఎంత ఫినిష్ చేయాలి, వీక్కి ఎంత ఫినిష్ చేయాలి, డేకి ఎంత ఫినిష్ చేయాలి అని చెప్పి మీకు క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ మీకుంటే వెల్ అండ్ గుడ్. కానీ క్లారిటీ లేని ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఈ వీడియో చూడగానే ఆ క్లారిటీ తెచ్చుకోవాల్సిందే, అప్పుడే మీరు ప్రిపరేషన్ బెస్ట్గా ఇవ్వగలుగుతారు. సో డైలీ గోల్ ఏంటి, ఇది స్పెసిఫిక్గా మీరు నోట్ చేసుకోవాలి. And next M for measurable. అంటే ఇక్కడ మీరు చూడండి, ఏదైతే మీ గోల్ స్పెసిఫిక్గా మీకు అర్థమైంది, ఇంత నేను ఈ గోల్ నాది, ఇంత నేను డైలీ ఇంత ఫినిష్ చేయాలి, మంత్లీ ఇంత అచీవ్ చేయాలి అండ్ వీక్లీ ఇంత కవర్ చేసేయాలి. సో ఇప్పుడు మరి ఇది మెజరబుల్ ఎట్లా చెక్ చేసుకోండి. Is fixed goal is finishing able to as per daily goal or not. అంటే మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ మెజర్ చేసుకొని అది అచీవ్ అవుతారా లేదా అని చెక్ చేసుకోవాలి. అంటే సపోజ్ మీరు డైలీ గోల్ ఒక 5 చాప్టర్స్ మీరు ఫినిష్ చేద్దామని గోల్ అనుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. 5 చాప్టర్స్ నిజంగా నేను ఫినిష్ చేయగలుగుతానా లేదా, అసలు డే మొత్తంలో నాకు స్టడీకి ఎంత టైం ఉంది, ఈ టైం నేను క్యాలిక్యులేట్ చేసుకుంటే, అంటే ఈ టైం మీ చేతిలో ఉన్న టైం, ఈ 5 చాప్టర్స్కి ఫినిష్ చేయాల్సిన టైం రెండు మ్యాచ్ అవుతున్నాయా లేదా అని చెప్పి మెజర్ చేసుకోవాలి. అప్పుడే మీరు మెజర్ చేసుకుంటేనే ఆ గోల్ని అచీవబుల్గా మీరు ఫిక్స్ చేసుకోగలుగుతారు. సో మెజర్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ మనం చూసుకుంటే వన్స్ మీరు మెజర్ చేసుకొని ఈ గోల్ కోసం మీరు ఆ వర్క్ చేస్తున్నప్పుడు కూడా measure your day goal daily, how much are you finishing and how much pending. అంటే ఇప్పుడు మీరు గోల్ ఫిక్స్ చేసుకున్నారు, డేకి ఇంత నేను చదవాలని చెప్పి 5 చాప్టర్స్ ఫిక్స్ చేసుకున్నారు. వన్స్ 5 చాప్టర్స్ మీరు ఫిక్స్ చేసుకున్నాక మీరు చేయగలరని మీకు అనిపించి మెజర్ కూడా చేసుకున్నారు, అది చేస్తానని చెప్పి గోల్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. వన్స్ మీరు ఫస్ట్ చాప్టర్ ఫినిష్ చేశారు, సెకండ్ చాప్టర్ ఫినిష్ చేశారు. సో ఆ రోజు ఎండ్ ఆఫ్ the day మీరు మెజర్ చేసుకోవాలి, మళ్ళీ నేను ఫిక్స్ చేసుకున్న గోల్ని నేను అచీవ్ అవుతున్నానా లేదా, ఎంత నేను ఫినిష్ చేశాను, ఎంత పెండింగ్ ఉంది. That is what measurable meaning in studies.
అర్థమైందా? సో ఇక్కడ మనం చూసుకుంటే గోల్ మనం ఫిక్స్ చేసుకున్నాం, డే గోల్ ఒకటి ఫిక్స్ చేసుకున్నాం. ఆ డే గోల్ అచీవ్ అవుతుందా లేదా అని కూడా చెక్ చేసుకోవాలి. అండ్ డైలీ కూడా ఎంత అవుతుంది ఎంత అవ్వట్లేదు అని మీరు రెగ్యులర్గా మెషర్ చేసుకుంటూ రావాలి. ఎందుకు ఇది చేయాలి అని అంటే, సపోజ్ మీరు ఈ అటెంప్ట్ ఫస్ట్ అటెంప్ట్ మీరు ఇస్తున్నారు, ఫస్ట్ అటెంప్ట్లో మీరు ఇది మెషర్ చేసుకుంటే ఇన్ కేస్ బై మిస్టేక్ మీరు ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయ్యారు అనుకుందాం, సెకండ్ అటెంప్ట్కి మీరు ఈ మెజరబుల్ ఏదైతే క్యాల్కులేషన్ ఉందో దాన్ని బేస్ చేసుకొని ఇంకా బెస్ట్గా మీరు నెక్స్ట్ టైం ప్రిపేర్ అవ్వచ్చు. That is the more benefit. So మీరు అలా మెజరబుల్ అన్నది ఇలా ఇంప్లిమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే achievable. So achievable is like nothing but measurable. అంటే మీరు ఏదైతే మెయిన్ గోల్ ఉందో total syllabus versus total days left, so అచీవబులా కాదా, నిజంగా నేను ఈసారి టెట్ ఎగ్జామ్ క్రాక్ చేయాలన్నా గ్రూప్ 1 క్రాక్ చేయాలన్నా నాకు సిలబస్ ఎంత ఉంది అండ్ ఎన్ని డేస్ లెఫ్ట్ ఉన్నాయి, ఈ డేస్లో ఈ సిలబస్ నేను కవర్ చేయగలుగుతానా లేదా, is it achievable or not అని చెప్పి మీకు క్లారిటీ ఉండాలి. వన్స్ మీకు కనుక ఆ క్లారిటీ వచ్చిందంటే ఆ గోల్ కోసం మీరు ప్రతి క్షణం పరిగెడుతూ ఉంటారు. వన్స్ ఆ క్లారిటీ లేదంటే ఇంకా డేస్ని వేస్ట్ చేస్తూ వేస్ట్ చేస్తూ ఉంటారు. అరే నెక్స్ట్ టైం చూసుకోవచ్చులే, అరే నెక్స్ట్ టైం రాసుకోవచ్చులే అని చెప్పి పోస్ట్ పోనింగ్ చేసుకుంటూ వస్తారు. సో ఒక్కసారి అచీవబుల్ అని మీకు అనిపిస్తే డెఫినెట్గా మీరు దాని మీద వర్కౌట్ చేస్తారు. సో స్మార్ట్ గోల్లో ఫస్ట్ వచ్చేసి స్పెసిఫిక్, సెకండ్ వచ్చేసి మెజరబుల్, థర్డ్ వచ్చేసి అచీవబుల్. సో డే గోల్ని మీరు స్పెసిఫిక్గా మెజర్ చేసుకొని అచీవబులా కాదా చెక్ చేసుకొని ఫిక్స్ చేసుకున్నారు. And relevant, is your goal matching to achieve or not. అంటే ఇప్పుడు మీరు ఏదైతే డే గోల్ ఫిక్స్ చేసుకున్నారో, సపోజ్ మనకు అనుకుందాం తక్కువ టైం ఉంది, ఎక్కువ సిలబస్ ఉంది, మీరు రిలవెంట్గా దాన్ని ఫిక్స్ చేసుకున్నారా లేదా, అంటే మ్యాచ్ అవుతుందా, రియాలిటీకి మ్యాచ్ అవుతుందా, ఇన్ని డేస్లో ఇంత సిలబస్ ఫిక్స్ చేయడం కష్టమా ఈజీయా, రియాలిటీకి మ్యాచ్ అవుతుందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు రియాలిటీకి మ్యాచ్ అవ్వట్లేదు అని అంటే either you have two options. ఒకటి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి మీరు ఆ సిలబస్ని ఫినిష్ చేయడం, లేదా మైండ్లో ఫిక్స్ అయిపోవడం, ఈ టైం నేను అచీవ్ చేయలేను, నెక్స్ట్ ఇయర్కే నేను ప్రిపేర్ అవుతా, ప్రతిరోజుని నెక్స్ట్ ఇయర్కి యూజ్ అయ్యేలాగే నేను యూజ్ చేసుకుంటా అని చెప్పి మీరు రియలిస్టిక్గా ఆలోచించడం స్టార్ట్ చేయాలి. ఇలా మీరు ఆలోచించలేదంటే ఈ ఇయర్ వేస్ట్ అవుతుంది, నెక్స్ట్ ఇయర్ కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మీ మైండ్లో క్లారిటీ లేదు ఎన్ని డేస్ ఉన్నాయని చెప్పి, ఎందుకంటే మీ మైండ్లో క్లారిటీ లేదు ఎంత సిలబస్ ఉందని చెప్పి, ఎందుకంటే మీ మైండ్లో క్లారిటీ లేదు ఎంత రివిజన్ మీరు ఇంకా చేయలేదని చెప్పి. సో రిలవెంట్, రియలిస్టిక్గా ఉందా లేదా మీరు స్టడీస్ పట్ల పెట్టుకున్న goals. And next time bounded. Time బాండెడ్లో మనం చూస్తే Fix time for your preparation and daily timings and also end goal time. అంటే ఇక్కడ మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఏదైతే ఆస్పిరెంట్గా మీరు స్టడీస్ పట్ల ఈ స్మార్ట్ ప్రిపరేషన్ అన్నది చేసుకునే పట్ల టైం బాండ్ కూడా ఉండాలి. అంటే ఎక్కడో ఇంకా 1 ఇయర్ ఉంది కదా నా ఎండ్ గోల్కి అని చెప్పి ఆ 1 ఇయర్ గోల్ని మనలో పెట్టుకోవద్దు. డైలీ టైం గోల్ అన్నది పెట్టుకోవాలి. డైలీ టైం బాండెడ్ మీరు ఉండాలి. ఎప్పుడైతే మీరు ఏదైతే ప్రిపరేషన్కి మీరు టైం ఇస్తున్నారో దానికి కూడా మీరు టైం అంటే మీ ముందు ఒక టార్గెట్ కనిపించాలి, ఈ టైం వరకు నేను ఇది ఫినిష్ చేయాలి అని. అప్పుడే మీరు ఆ టైంని కరెక్ట్గా యూజ్ చేసుకోగలుగుతారు. సో ఓవరాల్గా మీకు అర్థమైంది కదా, goal setting in studies smart ఉండాలి, specific, measurable, achievable, relevant and time bounded. So ఇక్కడ మీకు ఏంటి ఓవరాల్గా వీడియో క్లారిటీ ఏంటి అని అంటే, మీరు ఏదైతే స్టడీస్ పట్ల ప్రిపేర్ అవుతున్నారో అందులో కూడా గోల్స్ చాలా స్మార్ట్గా ఉండాలి అండ్ ఎవ్రీ డే గోల్ మీ దగ్గర కనిపించాలి. గోల్ ఎప్పుడు కూడా పెద్దదిగా చూసినప్పుడు దాన్ని మనం అచీవ్ చేయలేం, ఆ ఫియర్తోనే సగం మనం ఫెయిల్యూర్ అవుతాం. సో దాన్ని బ్రేక్స్ చేసుకొని బ్రేక్స్ చేసుకొని కనుక మీరు అచీవ్ చేసుకుంటూ వస్తే అక్కడే మీ సక్సెస్ ఉంటుంది. సో స్పెసిఫిక్గా మీరు ఎన్ని డేస్లో ఎంత సిలబస్ ఫిక్స్ చేయాలి అండ్ డేకి ఎంత ఫినిష్ చేయాలి, ఆ డేకి మీరు ఫినిష్ చేస్తున్నారా లేదా అని మెజర్ చేసుకోవాలి, అది అచీవ్ అవుతున్నారా లేదా అని చెక్ చేసుకోవాలి. అండ్ ఆ గోల్ అయితే మీరు ఫిక్స్ చేసుకున్నారో అది రియలిస్టిక్గా ఉండాలి అండ్ టైం బాండెడ్ ఉండాలి. ఒక్కటే పాయింట్ మనమైతే చెప్తాం, ఎప్పుడైతే మీరు ఆ టైంకి వాల్యూ ఇవ్వరో మీరు మీ ప్రిపరేషన్ పట్ల ఫెయిల్యూర్ అయినట్టే. సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఇంకా కూడా మీరు ప్రిపరేషన్లో స్మార్ట్ గోల్స్ పెట్టుకోకపోయి ఉంటే ఇప్పుడే స్మార్ట్ గోల్స్ పెట్టేసుకోండి. See you again in next video. Thank you so much.